ఈ నెల 20వ తారీఖున సిఐటియు, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం మూడు సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక సంఘ సమ్మె మద్దతుగా పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు, వ్యవసాయ కార్మికులు దానిలో పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక కోడ్ పేరు మీద మొత్తం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని హరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కార్మికులకు ఉన్నటువంటి హక్కులు పూర్తిగా కాలరాసి యాజమాన్యాలకు లాభం చేకూర్చేటటువంటి పద్ధతిలో నిర్ణయం చేశారు. రైతాంగం పోరాడి వెనకగొట్టినటువంటి నల్ల చట్టాలని ఈరోజు అమలు చేయడం కోసం దొడ్డిదారిన మార్కెట్ ముసాయిదా చట్టాన్ని ముందుకు తీసుకొచ్చారు. విద్యుత్ సంస్కరణ చట్టాన్ని అమలు చేయాలని పెద్ద ఆలోచన చేస్తున్నారు. ఈ నిర్ణయం ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి, చిన్న సన్నకారు రైతులకు పెద్ద ఎత్తున నష్టం చేకూర్చేటటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే మొత్తం వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పాలనే ఆలోచన బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. గ్రామీణ ప్రాంతంలో పేదలు ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఉపయోగపడే గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పూర్తిగా నీరుగార్చి నిధుల్ని తగ్గించారు. వేతనాలు పెంచాలని డిమాండ్ ఉన్నా కానీ, లేదు పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలు 600 రూపాయలు ఇచ్చి 200 రోజులు పని ఇవ్వాలనే డిమాండ్ని దేశవ్యాప్తంగా ఉన్న వ్యవసాయ కార్మికులు కోరుతుంటే దాన్ని పక్కన పెట్టారు. మొత్తం పనిని ఎత్తేయాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ప్రజా పంపిణీ వ్యవస్థని పూర్తిగా నీరుగార్చి ఓన్లీ బియ్యం వరకే దీన్ని పరిమితం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తెల్ల రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి 14 రకాల నిత్యావసర సరుకులు ఇవ్వాలనేది మా మూడు సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళకందరికీ ఇల్లు కట్టించేటటువంటి బాధ్యతని ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం తీసుకోవాలి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద 15 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కడతామనేటటువంటిది చెప్పారు. కానీ 15 పైసలు కూడా ఇప్పటివరకు ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది. తక్షణం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇల్లు లేనటువంటి పేదలకి, పట్టణ ప్రాంతాల్లో ఇల్లు లేనటువంటి పేదలకి రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షలు ఇస్తామని చెప్పింది. కేంద్ర ప్రభుత్వం దానికి అదనంగా 10 లక్షలు కలిపి 15 లక్షల రూపాయలు ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి సహాయపడాలని మేము కోరుకుంటున్నాం. అట్లాగే పేదవాళ్ళకి పెన్షన్లు పెంచుతామన్నారు, ఇప్పటివరకు పెన్షన్లని పెంచలేదు. రేషన్ కార్డులు ఇస్తామన్నారు, ఇప్పటివరకు రేషన్ కార్డులు ఇవ్వలేదు. అట్లాగే పిఎఫ్, ఈఎస్ఐ కోసం ఎదురు చూస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు, వీళ్ళ కోసం ప్రభుత్వం ఆలోచన చేయట్లేదు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి వాళ్ళని పర్మనెంట్ చేస్తామని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, అట్లాగే ఢిల్లీలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం చెప్పింది. కానీ ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని పర్మనెంట్ చేయడానికి సిద్ధపడకపోగా రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లను ఉద్యోగ నియామకాలు అమలు చేయకుండా తొక్కిపట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టుల్ని భర్తీ చేయకుండా ఆపేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మహిళల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నా కానీ వీటిని నియంత్రించడం కోసం ప్రయత్నం చేయట్లేదు. తక్షణం ఈ డిమాండ్ల సాధన కోసం గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం చేసేటటువంటి బంద్లో పాల్గొని సంఘీభావంగా జయప్రదం చేయాలని కోరుతున్నాను.